కవితక్క ఇప్పటికైనా సోయి తెచ్చుకొని మాట్లాడేందుకు ఆమె కూడా స్వాగతిస్తూ సంతోషిస్తున్నాం. ముఖ్యంగా బీజేపీ వాళ్ళు ఈ కులగణన వేస్టు, కులగణన జరగొద్దు, 2018లో రాజా సింగ్ కూడా సుప్రీంకోర్టుకు కులగణన వద్దని చెప్పి, మేము కులగణనకు వ్యతిరేకమని చెప్పి నిన్న ఈ రాష్ట్రం, నిన్న ఈ ప్రాంతాన్ని చెప్పినటువంటి ఒక మంత్రి మాట్లాడిండు. బండి పోతుంటే బండి కింద కుక్క మోసిందట. మరి ఏ రాష్ట్రంలో కులగణన, మీ బీజేపీ ప్రాంత పాలితం ఏ రాష్ట్రంలో కులగణన చేసిర్రు? మరి ఎవరిని చూసి ఇవాళ మీ మోడీ గారు, మీ మంత్రివర్గం కులగణన, జనగణనలో కులగణన చేస్తామన్నారు? మరి ఆయనకు సోయిండి మాట్లాడుతుండా, సోయి లేకుండా మాట్లాడుతుండా? మా రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర ద్వారా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు 4000 కిలోమీటర్ నడిచినప్పుడు ఆయా రాష్ట్రాల్లో ఆయా ప్రజలు ఆయా కులాలు ఇబ్బంది పడుతుంటే ఈ భారతదేశంలో జనగణనతో పాటు కులగణన జరగాలని చెప్పి పాదయాత్రలో తెలుసుకున్న విషయాలను ఎలక్షన్ల ముందు మేనిఫెస్టోలోకి పెడితే ఇవాళ మీరు వచ్చి అధికారం వచ్చినటువంటి మీ రాష్ట్రాల్లో కానీ దేశంలో చేయలేక ఇవాళ తెలంగాణలో ఇంప్లిమెంట్ అయింది. తెలంగాణ ప్రజలంతా కూడా హర్షిస్తున్నారు. రేపు భారతదేశంలో నుండి ప్రజలంతా కూడా కులగణన కావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారని చెప్పి జనగణనలో కులగణన చేర్చింది. తెలంగాణను మోడల్గా తీసుకురు కాబట్టి ఇలా తెలంగాణ దేశానికి రోడ్ మోడల్ ఉంది. మరి ఆ మంత్రి సోయిండు మాట్లాడుతుండా, సోయి లేక మాట్లాడుతుండా అర్థం చేసుకోవాలి. నోరుంది కదా అని ఎట్లా పడితే అట్లా మాట్లాడితే ఒక కేంద్ర మంత్రి స్థాయిలో మాట్లాడే మాటలు కావని చెప్పి ఆ మంత్రి కూడా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ పేదల పక్షాన, బడుగు బలైన వారి పక్షాన, రైతుల పక్షాన, ముఖ్యంగా యువతను ప్రోత్సహించి ఈ తెలంగాణను ఒక రోడ్ మోడల్గా అభివృద్ధి చేసి దేశానికే ఆదర్శం చేయాలని చూస్తున్నటువంటి మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన నిజంగా ఇలా ఆచరణ దేశమే ఒక రోడ్ మోడల్ తీసుకున్నందుకు కూడా బీజేపీలో ఉన్నటువంటి మంత్రులను అదేవిధంగా మోడీ గారిని స్వాగతిస్తూ తొందరగా జనగణనలో కులగణన చేర్చి మా బీసీల దామాష ప్రకారం కూడా బీసీలకు విద్య, ఉపాధి, రాజకీయంగా కూడా అవకాశాలు కల్పించాలని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తూ ఇలా దేశానికి తెలంగాణ రోడ్ మోడల్గా నిలిచినందుకు నిజంగా తెలంగాణ పౌరుడిగా గర్విస్తున్నా. దీనికి కారణమైనటువంటి మా రాహుల్ గాంధీ గారి ఆలోచనను తెలంగాణలో ఇంప్లిమెంట్ చేసినటువంటి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
Subscribe us and press the bell icon for more interesting updates.